ఇప్పుడు ఏం చేస్తాడు వచ్చినా కాళ్ళ మందు తాగుతాడా
సార్ ఒకసారి ఆ రూమ్ లో తాళం వేసుకున్నాను సార్ సిలుకు
ఆ. ఆ.
సార్ ఒకసారి అక్కడ పోయి మూల పోయి తాగుతారు సార్.
ఆ. ఈ ఈయన మన క్లాసులే క్లాసులే మూల పోయి తాగుతాడా
అవును సార్ గ్లాస్ అక్కడే సార్ ఒక్కొక్కసారి బయటకు పోయి కూడా తాగుతాడు సార్.
ఆ.
మళ్ళీ వెనక్కి చూస్తే ముందర చూడండి అని గట్టిగా అరుస్తాడు సార్.
ఆ, ఎందుకు చూస్తే తాగుతుంటే చూస్తే ముందర చూడండి అంటాడా
సార్ మళ్ళీ గిచ్చుతాడు సార్ అవును సార్ గిచ్చిండే సార్ ఆ అబ్బాయిని అవును సార్ మళ్ళీ చేతులు ఇట్లా గట్టి పిసుకుతా సార్
గిచ్చుతాడా ఆ. ఆ. సాయంత్రం వరకు ఉంటాడా మళ్ళీ
కొంచెం పట్లు ఉంటారు కొంచెం పట్లు పోతారు సార్ మళ్ళీ వస్తారు
ఆ. మళ్ళీ పోయి తెచ్చుకుంటాడా మందు వేసుకొని పోతాడా
సార్ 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 బడి అయిపోయినాక మళ్ళా అది ఆడ లైన్లో పడిస్తారు సార్
ఆ? ఆ.
లైన్ ప్రేయర్ చేపిస్తారు సార్ మళ్ళా సార్ సార్ తిక్క తిక్క చేస్తాడు సార్
ఆ. ఆ? తిక్క చేస్తాడా మిమ్మల్ని గి- గి కొట్టరా ఆడపిల్లలు కొడతా
కొడతాడు సార్ గిచ్చుతాడు సార్
ఆ? నల్లగా అయినాయి ప్యాంట్ అలా దెబ్బలు తగిలించుకున్నావు మూత్రం పోసుకున్నావు ప్యాంట్లో ఉట్లుట్లు ఉంది కింద అంతా అంతా బు- బురద బురద ఉంది ప్యాంటు. మనల్ని పిల్లలు ప్రతిదీ గమనిస్తారు సార్. మనం ఎట్లా ఉన్నామని గమనిస్తారు. ఎవరన్నా ఒక రోజు బడికి వచ్చి రాకుండా కనబడదది సార్ రాలే సెలవు అని అనుకుంటారు. మనం బడికి వచ్చి మిస్బిహేవ్ ఉన్నా ఇన్ని డర్టీ ఉన్నా నీట్గా లేకున్నా మన మాట తీరు బాగాలేకున్నా సిగరెట్ తాగినా మందు తాగినా మాట స్పష్టంగా రాకున్నా మనము దుర్భాషలు ఆడినా ఆ పిల్లలల్లో పోయి తల్లిదండ్రులకు చెప్తారు. తల్లిదండ్రులలో పోయి పిల్లలకు మనం ఎందుకు కాకూడదు వాళ్ళు ఇట్లనే తయారైతే కష్టం. పిల్లల తల్లిదండ్రులు చెడు మాట నేను చెప్పినది విను.
మరి
పిల్లల తల్లిదండ్రులు వచ్చి అందరిని తిడతారు. అప్పుడు నీకు చెడ్డ పేరు ఒక అధికారిగా నాకెంత చెడ్డ పేరు నాకెంత చెడ్డ పేరు నీ మండలంలో ఇట్లా జరిగా అంటే ఎట్లా ఉంటది?
అట్లగా సార్ నే- నే- నేను చెప్పేది వినండి.
ఆ, నేను అనేది అట్లా కాదు. నేను నేను అనేది కన్నా నన్ను అంటారంట నీకు చెప్పేది ఇంట ప్రతిదీ ఇంట నేను ఉండేదే ఈయన నీకే. నేను నేను చెప్పేది ఇంట నేను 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 చెప్పేది నీ వినాలా పిల్లలు బాగుండాలనేది మన ఉద్దేశం.
మీరు పెద్దవాళ్ళు సార్ మీరు చెప్పేది నేను వింటా నేను చెప్పేది మీరు వినాలి కదా.
వింటా అంటాగా నేను చెప్పినా నీకు తాగొద్దని చెప్తే తాగనని అంటే నీవు అన్నవా లేదా ఒక మా డైరెక్ట్ మాటకు మాట ఆన్సర్ చెప్పు.
ఇప్పుడు నేను రెండు పాయింట్లు చెప్తాను నీకు.
ఇప్పుడు తాగినావా తాగలేవా నీవు మాట వస్తుంది నోట్లో వాసన వస్తుంది నేను తక్కువ లేకపోతున్నా.
ఎవరు?